వన్ మనకి సిడిపిఓ ఈఓ విద్యార్థులందరూ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి general ranking list TGPSC Telangana public service commission వాళ్ళు విడుదల చేయడం జరిగిందండి. అయితే ఇది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది నార్మలైజేషన్ చేసిన తరువాత విడుదల చేశారు. అంటే కొంతమందికి 10 మార్కులు, కొంతమందికి 15, 16, 17 మార్కులు కూడా పెరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే దీంతో పాటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషను ఫైనల్ ర్యాంకింగ్తో పాటు ఆ యొక్క కీని కూడా విడుదల చేయడం జరిగిందండి. అయితే ఇప్పుడు మనకు ఉన్నటువంటి వేకెన్సీస్ అనేటువంటివి చాలా తక్కువ ఉన్నాయి, అది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆ యొక్క 23 వేకెన్సీస్ కాకుండా మీకు ఎక్కువగా అంటే 1:2 అంటే 46 మంది మీకు పిలవడానికి అవకాశం ఉందండి. దేనికి? ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. కాబట్టి ప్రస్తుతం మనకి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేశారు. అలాగే మీ యొక్క కేటగిరీని బట్టి, జోన్ని బట్టి, అంటే రిజర్వేషన్ కేటగిరీని బట్టి మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడానికి అవకాశం ఉంది. అంటే కేవలం 44, 46 ర్యాంక్ వస్తే మాత్రమే పిలుస్తారని అనుకోవద్దు. కొంచెం మీకు రిజర్వేషన్లో కనుక క్యాండిడేట్స్ లేకపోయినట్లయితే దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. నేనేం చేస్తానంటే ఒక 2 డేస్లో మీ యొక్క ర్యాంకు, జోను, అదేవిధంగా ఆ యొక్క రిజర్వేషను, వీటినన్నింటినీ చూసి కట్ ఆఫ్ మార్క్ ఎవరిని పిలవడానికి అవకాశం ఉంది అనేటువంటిది నేను ఒక వీడియో అనేటువంటిది నేను చేస్తాను. అప్పటి వరకు కూడా ఒకసారి మీరు ఆ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వెళ్ళి వెబ్సైట్లో ఉన్నటువంటి ఆ కీని మరియు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఉంటాయి. మరొక ముఖ్య విషయం ఏంటి అంటే మన అకాడమీ నుంచి మ్యాక్సిమం ర్యాంక్స్ అనేటువంటివి వచ్చినాయి. ముఖ్యంగా మనకి ఆ టాప్ లిస్ట్లోని సర్టిఫికేట్ వెరిఫికేషన్లో చాలామంది అభ్యర్థులు వస్తున్నారు. మరింత న్యూస్తో, గుడ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. Wish you all the best. Thank you very much.